ఆ పొలిమేరలో రాత్రిపూట ఎవ్వరూ ప్రయాణం చేయరు. ఎందుకంటే అక్కడ ఎన్నో ఆత్మలు తిరుగుతూ ఉంటాయి. కానీ రవి తన పని ముగించుకొని ఇంటికి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తూ ఉండగా పొలిమేర వైపుగా తనకు ఒక బంగారు గాజు కనిపిస్తుంది. వెంటనే సైకిల్ దిగి ఆ గాజు ఎత్తుకొని ఇంటికి వెళ్తాడు. అలా ఆ గాజుని తదేకంగా చూస్తూ ఉంటాడు. తన వెనక ఎవరో ఉన్నట్టుగా రవికి అనిపిస్తుంది. వెనక్కి తిరిగి చూస్తాడు. కానీ అక్కడ ఎవరూ ఉండరు. ఇప్పుడు తన భార్య అనన్యకు ఆ గాజును ఇవ్వడానికి వంటగదిలోకి వెళ్తాడు. అనన్య, ఒకసారి ఇది చూడు అని ఆ బంగారు గాజు రవి చూపిస్తాడు. అప్పుడు అనన్య ఆశ్చర్యంతో ఎక్కడిదండి ఈ గాజు మీకు అని అడుగుతుంది. అలా పొలిమేరలో వస్తూ ఉండగా ఈ గాజు నాకు దొరికింది అని రవి అనన్యతో చెప్తాడు. అప్పుడు అనన్య ఆ గాజుని రాత్రిపూట వేసుకుంటుంది. అలా అద్దంలో చూస్తూ ఉండగా ఒక్కసారిగా నిశ్శబ్దంగా ఉన్నట్టు, తనతో పాటు ఎవరో ఆ రూమ్లో ఉన్నట్టు అనన్యకు అనిపిస్తుంది. వెంటనే ఆ గాజు వేసుకుంటుంది. అప్పుడు ఎందుకో తెలియని అలజడి తన మనసులో ఒక భయం వెంటాడుతూ ఉంటుంది. అది ఆ పొలిమేరలో ఎవరిదై ఉంటుంది? ఈయన తీసుకొచ్చాడు. అయినా రాత్రివేళ ఆ పొలిమేరలో ఎవరూ వెళ్ళరు కదా. ఈయన ఎందుకు ఇంత మొండిగా ధైర్యంగా ఉంటాడు అని మనసులో అనన్య అనుకుంటూ ఉండగా ఒక్కసారిగా వెనక ఏదో శబ్దం వినిపిస్తుంది. అనన్యకు గుండె జల్లుమని కొట్టుకుంటుంది. అప్పుడే తన భర్త రవి కాఫీ తీసుకుని రా అని పిలుస్తాడు. ఇప్పుడు ఆ అద్దం దగ్గరికి దెయ్యం వచ్చి భయంకరంగా కోపంగా అనన్య వైపు చూస్తుంది. అనన్య అలా రవి దగ్గరకు వెళ్తూ ఉంటుంది. నా గాజును ముట్టుకున్నారు, మిమ్మల్ని వదిలిపెట్టను అని దెయ్యం అరుస్తూ ఉంటుంది. అలా కొద్దిసేపటి తర్వాత అనన్య హాల్లో టీవీ చూస్తూ ఉంటుంది. తను టీవీ చూస్తూ ఉండగా సడన్గా కరెంటు పోతుంది.
మళ్ళీ కరెంటు వస్తుంది. అనన్య టీవీ చూస్తూనే ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా తన చుట్టూ ఉన్న ఫోటోలన్నీ పగిలి కింద పడిపోతాయి. అనన్య ఆ ఫోటోలన్నిటినీ చూసి భయపడి భయంతో పారిపోతూ ఉంటుంది. అలా పారిపోయి బెడ్రూమ్లో నిద్రపోతున్న రవి దగ్గరకు వెళ్తుంది. రవికి జరిగిన విషయం చెప్తుంది. అప్పుడు రవి, నీకు ఏదో పీడకల వచ్చి ఉంటుంది అని అంటాడు. అప్పుడు అనన్య, లేదండి, నేను టీవీ చూస్తూ ఉన్నాను, అప్పుడు అలా ఫోటోలన్నీ పగిలిపోయినాయి అని చెప్తుంది. అప్పుడు రవి అనన్యకు ధైర్యం చెప్పి ఆలోచనలో పడతాడు. అలా కొద్ది రోజుల తర్వాత కుర్చీలో ఎవరు కూర్చొని ఊగుతున్నట్టుగా, కుర్చీలో ఎవరూ లేకపోయినా ఊగుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. అది రవి చూసి ఆశ్చర్యానికి గురవుతాడు. అంతలోనే హాల్లో వస్తువులు వాటంతట అవే పగిలిపోతూ ఉంటాయి. అలా రవి ఆశ్చర్యంగా అనన్య వైపు చూస్తాడు. మన ఇంట్లో ఏదో జరుగుతుంది అనన్య అని ఇద్దరూ భయంతో వణుకుతూ ఉంటారు. మనం వెంటనే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోదాం రవి అని అనన్య రవితో అంటుంది. అప్పుడు రవి, నేను ఎంతో కష్టపడి ఈ ఇల్లును కట్టాను అనన్య, మనం ఈ ఇంట్లోనే ఉందాం. ఈ సమస్యకు పరిష్కారం ఏదో ఒకటి ఉంటుంది. నాకు తెలిసిన ఒక మంత్రగాడు ఉన్నాడు. అక్కడికి వెళితే మన సమస్యకు పరిష్కారం చెప్తాడు అని మంత్రగాడి దగ్గరకు వెళ్తారు. అప్పుడు ఆ మంత్రగాడు వాళ్ళిద్దరిని చూస్తాడు. మీ ఇంట్లోకి ఒక దుష్టశక్తి ప్రవేశించింది అని అంటాడు. అప్పుడు భయంతో రవి అనన్య వైపు చూస్తాడు. అప్పుడు ఇద్దరితో ఇద్దరు భయంగా మా ఇంట్లోకా అని ఆశ్చర్యంగా అడుగుతారు. ఆ దుష్టశక్తికి ఎంతో ఇష్టమైన విలువైన వస్తువును నువ్వు తీసుకొచ్చావు. అప్పటి నుంచి నిన్ను అది అన్ని వేళలా వెంటాడుతూ ఉంటుంది. ఆ విలువైన వస్తువు ఏమి తీసుకొచ్చావో గుర్తుందా అని అడుగుతాడు. అప్పుడు రవి ఆలోచనలో పడతాడు. అవును స్వామి, నేను పొలిమేరలో వస్తూ ఉండగా నాకు ఒక బంగారు గాజు దొరికింది. అది ఇంటికి తీసుకొచ్చి నా భార్య అనన్య చేతికి వేసుకోమని ఇచ్చాను. అప్పటి నుంచే మా ఇంట్లో ఇలాంటి విచిత్ర సంఘటనలు జరుగుతూ ఉన్నాయి అని మంత్రగాడికి చెప్తాడు. అప్పుడు మంత్రగాడు, మీరు వెంటనే ఆ గాజుని తీసుకొని వెళ్ళి ఆ పొలిమేరలో పెట్టేసి రండి. లేకపోతే ఆ ప్రేతాత్మ మిమ్మల్ని ఇద్దరినీ చంపేస్తుంది అని చెప్తాడు. అనన్య భయంతో రవి వైపు చూస్తుంది. అప్పుడు మంత్రగాడు ఇద్దరి చేతులకి తాయెత్తు కడతాడు. ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనక్కి తిరిగి చూడకుండా పొలిమేరలో ఆ గాజు పెట్టేసి రండి. మరలా తిరిగి వచ్చే వరకు వెనక్కి తిరిగి చూడకుండా రండి అని చెప్తాడు. ఇద్దరు ధైర్యం తెచ్చుకొని ఆ పొలిమేర దగ్గరకు వెళ్ళి గాజు పెట్టేసి తిరిగి చూడకుండా ఇంటికి వస్తారు. ఇలా వాళ్ళ ప్రాణాలని కాపాడుకుంటారు. ఆ దెయ్యం బారి నుండి బయటపడతారు. ఇలాంటి యథార్థ సంఘటనలు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్.